Hi hello, welcome to live chat. లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు అని కామెంట్ చేయడం చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Welcome to live chat అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ తిన్నారా? తింటే ఏం తిన్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. అందరూ అయితే లైవ్లోకి వచ్చి కామెంట్ చేసేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? తిన్నారా అందరూ? తింటే ఏం తిన్నారో కామెంట్ చేసి చెప్పేసేయండి. హైడ్లో మాత్రం ఉండొద్దు ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలానే ఇంకొంచెం సేపు ఇంకా లైవ్ చేయాలని నాకు అనిపిస్తుంది కదా. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు ఏమేం స్పెషల్స్ చేశారు, ఏమేం తిన్నారు అని కూడా చెప్పేసేయండి. హైడ్లో అయితే ఉండకండి. అబ్దుల్ గారు ప్లీజ్ లైవ్లోకి రండి. అబ్దుల్ గారు హాయ్ అండి. అబ్దుల్ గారు లైవ్లోకి వచ్చేసేయండి. మీరు ఏం చేస్తున్నారు అబ్దుల్ గారు? సుమంత్ కుమార్ గారు లైవ్లో ఉంటే లైవ్లోకి వచ్చేసేయండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? అందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా తినలేదా? తింటే ఏం తిన్నారు? ఈరోజు స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. హలో ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ కొత్తగా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి నా ఛానల్ అయితే విజిట్ చేయండి. నా ఛానల్లో ఉన్న షార్ట్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇచ్చేసేయండి. మరి ఇంకోసారి చెప్తున్నాను, ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇచ్చేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ అయితే చేసేయండి. ఏం చేయాలక్క అని అంటారా? హాయ్ అని మీ కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పేసేయండి. అలానే ఈరోజు మీ లంచ్ ఏంటో కామెంట్ చేసి చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హైడ్లో అయితే ఉండకండి, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా అయితే కామెంట్ చేసేసేయండి. అలానే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. ఏం చేస్తున్నారు అందరూ? తిన్నారా? తింటే ఏం తిన్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి.
హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. వన్ మెంబర్ అయితే లైవ్లోకి వచ్చారు. Welcome to live chat అండి. గుడి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Good afternoon, good afternoon. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని చెప్పడం మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. అసలు ఏం చేస్తున్నారు? లైవ్లోకి రానే రావట్లేదు. నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరూ నిద్రపోతున్నారా? ప్లీజ్ నిద్రలో నుంచి మేలుకోండి. మీ తెలుగు అమ్మాయిని నేను మీ లైవ్లోకి వచ్చేసాను. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేసేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇస్తారనే వెయిట్ చేస్తాను. స్పీడ్ స్పీడ్గా లైక్స్ ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? అందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా, తినలేదా? తింటే ఏం తిన్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయచ్చు కదా. ఫైవ్ మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. కమెంట్ చేయడం కూడా మిస్ అవ్వద్దు. మీరైతే ప్రతి ఒక్కరూ ఈ లైవ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది అయితే కమెంట్ చేసి చెప్పేసేయండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. అలానే కమెంట్ చేయడం కూడా మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ అయితే చేసేసేయండి. మీ కమెంట్స్ కోసమే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. లైవ్లోకి వచ్చి సెవెన్ మినిట్స్ అవుతుంది. ఏం ఫ్రెండ్స్ లైవ్లోకి రావట్లేదు? లైవ్లోకి రండి. అసలు నా సబ్స్క్రైబర్స్ అబ్దుల్ గారు ఎక్కడ ఉన్నారండి? అబ్దుల్ గారు, హాదేష్ గారు. ప్లీజ్ నా సపోర్టర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైవ్లోకి వచ్చి అయితే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఈ లైవ్ కొంచెం ముందుకు వెళ్తుంది. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. లైవ్ చూస్తూ బయటికి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్ అయితే నాకు చాలా అంటే చాలా అవసరం. మీరు కామెంట్ చేస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ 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 హైడ్లో ఉండకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? తింటే ఏం తిన్నారు, ఈరోజు స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? లైక్ ఇవ్వడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఏమి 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 హైడ్లో ఉండకండి friends friends. Hello friends, live చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారైతే కామెంట్ చేసి చెప్పేసేయండి friends. Please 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 live చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే చేసేయండి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో అని. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? తింటే ఏం తిన్నారు, ఏమిటి రోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్ ఏంటో కూడా చెప్పేసేయండి ఫ్రెండ్స్.